తెనాలి నియోజకవర్గ ఎపియూడ‌బ్ల్యూజె కార్యవర్గం జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ను మర్యాదపూర్వకంగా కలిశారు. డీఎస్పీ కార్యాలయానికి వచ్చిన ఎస్పీని కలిసిన నాయకులు కార్యవర్గం తరపున చిరు సత్కారం చేశారు.
స్థానిక డీఎస్పీ కార్యాలయంలో గురువారం మధ్యాహ్నం జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ను ఎపియూడ‌బ్ల్యూజె తెనాలి నియోజకవర్గ నాయకులు కలిశారు. నూతన కార్యవర్గం ఏర్పడి ఇటీవల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగిన సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు చందు సుబ్బారావు, కార్యదర్శి ఎం గోపీచంద్, ఇతర కార్యవర్గ సభ్యులు ఎస్పీని కలిసి అసోసియేషన్ కార్యకలాపాల గురించి వివరించారు. నూతన కార్యవర్గంతో పాటు సభ్యులను పరిచయం చేశారు. అసోసియేషన్కు జర్నలిస్టు మిత్రులకు తమ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఎస్పీ తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సతీష్ కుమార్తో పాటు additional S P Venkateswararao, Tenali D S P B Janardhan రావులను union నాయకులు శాలువా, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు.